Welcome to S V N news. దళితుల ఐక్యతపై ఎస్సీ వర్గీకరణ పేరుతో మోడీ బీజేపీ ప్రభుత్వం కలిసి కుట్ర చేస్తుందని for rights and Mala Mahanadu national president Dadi Ratnakar ఆరోపించారు. ఈ మేరకు శనివారం డాబా గార్డెన్స్లోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ కుట్రలో భాగస్వామిగా చంద్రబాబు నాయుడు ఉన్నారని విమర్శించారు. చంద్రబాబు మాల సామాజిక వర్గంపై పగబట్టేసే తొక్కేసే కార్యక్రమాన్ని భుజాన వేసుకుని నడిపిస్తున్నాడని తెలిపారు. అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గంపై తెలుగు రాష్ట్రాలు కత్తిగట్టాయని, దళితులను ముఖ్యంగా మాలలను హెల్సేల్గా వాడుకుంటున్నటువంటి హెల్సేల్ మేనమామ జగన్మోహన్ రెడ్డి దీనిపై కనీసం నోరు మెదపకపోవడం అత్యంత బాధాకరం అన్నారు.
ఎస్సీ రిజర్వేషన్ సబ్ క్లాసిఫికేషన్ పేరుతో మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తున్నటువంటి ఈ టైంలో దేశవ్యాప్తంగా మన తెలుగు రాష్ట్రాలు బేస్ చేసుకుని దేశవ్యాప్తంగా ఉద్యమం నడుస్తూ ఉంది. కాబట్టి విశాఖపట్నం విలేకరుల సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇది ఫస్ట్ ప్రెస్ మీట్ కాదు, నేను ఒక వంద ప్రెస్ మీట్ల తర్వాత మీ దగ్గరికి రావడం జరిగింది. మీరు అందరూ కోఆపరేట్ చేయాలి. అలాగే ఈ ఉద్యమాన్ని మరి వచ్చే నెల సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి మరి దేశవ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకోలు, శాంతియుతమైనటువంటి ప్రజాస్వామ్యయుతమైన పోరాటానికి మరి నాంది పలకడం జరిగింది. మిత్రులారా, మీరు అందరూ కోఆపరేట్ చేయాలని కోరుకుంటూ నెక్స్ట్, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ పేరుతో మాల సామాజిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు టార్గెట్ చేసి తొక్కేస్తా ఉన్నాయి మిత్రులారా. రాజకీయ పార్టీలు కమ్ముడుకుపోయినటువంటి దద్దమ్మల చేతగాని సన్నాసులు మన సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా సెల్ఫిష్ గెయిన్స్ కోసం, స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం కనీసం నోరు తెరవడం లేదు మిత్రులారా. ఎవరు మాట్లాడట్లేదు. ప్రభుత్వాలకు భయపడి, కేసులకు భయపడి ఇంతకాలం ఎస్సీ వర్గీకరణ లేని టైంలో మేము అది పొడి చేస్తాం, ఇది పొడి చేస్తాం అని చెప్పి చెప్పినటువంటి నాయకులందరూ కూడా రాజకీయ పార్టీలకు అమ్ముడుకుపోయి రాజకీయ పార్టీలకు చెంచాగిరి చేస్తూ ఎవరు కూడా పోరాటానికి రావడం లేదు మిత్రులారా. Because నేను ఫస్ట్ నుంచి కూడా ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ ఉద్యమంలో ఉన్న వ్యక్తిగా ఇష్యూ లేదు కాబట్టి I was silent for some some time. ఈ రోజున ఇష్యూ వచ్చింది కాబట్టి ఆగస్టు ఒకటో తారీఖున ఎప్పుడైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో ఆ రోజు నుంచి కూడా తెలుగు రాష్ట్రాల్లో ప్రతి గ్రామానికి తిరిగి ఎస్సీ రిజర్వేషన్ అంటే ఏంటి, వర్గీకరణ అంటే ఏంటి, ఏం జరుగుతుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కుట్ర ఏ విధంగా చేస్తా ఉన్నాయో మిత్రులారా అందరికీ వివరించడం జరిగింది. గ్రౌండ్ లెవెల్లో పోరాటం చేస్తా ఉన్నాం కాబట్టి ఈ విశాఖపట్నం ప్రెస్ క్లబ్ సాక్షిగా, ప్రెస్ క్లబ్ వేదికగా రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులందరినీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇకనైనా మీరు అందరూ బయటికి రండి, ఇకనైనా మీరంతా బయటకు వచ్చి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా డెమోక్రటిక్ గా శాంతియుతంగా మరి ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేయడానికి సిద్ధం కావాలి మిత్రులారా. ఎస్సీ వర్గీకరణ చట్టాలు చేశారు కదా, చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి వర్గీకరణ చట్టాలు చేశారు కదా, ఇక చేసేదేముందని అనుకోకండి మిత్రులారా. People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం. వారు చేసినటువంటి చట్టాలేమి మరి భగవద్గీత కానీ అలాగే బైబిల్ కానీ ఖురాన్ కానీ కాదు మిత్రులారా మార్చలేకపోవడానికి. ప్రజలు తలుచుకుంటే ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటం చేస్తే మనమంతా యునైటెడ్ గా మన ఐ ఐక్యత ఏంటో తెలియజేస్తే ఎప్పటికైనా సరే ఆ చట్టాన్ని వెనక్కి తీసుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనకి ఇచ్చేటటువంటిది జస్ట్ పీనట్స్. వందలో నలుగురికి నలుగురికే బెనిఫిట్ జరుగుతా ఉంది మిత్రులారా. అంటే ఈనాటికి కూడా ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ninety six percent bottom level లోనే సార్. అక్కడే పల్లెటూళ్ళలో పేదరికంలో మరి అలాగే క్యాస్ట్ డిస్క్రిమినేషన్ పేరుతో నలిగిపోతా ఉన్నారు మిత్రులారా. తొంభై ఆరు పర్సెంట్ పేదలు ఈనాటికి అలాగే ఉన్నారు. మనకి ఇచ్చేటటువంటి కేవలం రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ నలుగురికే జరుగుతా ఉంది. అయితే ఈ నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల్లో మన చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతాడట. మోడీ గారు అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు ఈ నాలుగు మరి ఇచ్చేటటువంటి సీట్లను సమంగా పంచుతారట మిత్రులారా. ఇదే సబ్ క్లాసిఫికేషన్. भाई बहनों सुनिए, ఎస్సీ ఆరక్షణ వర్గీకరణ కే బహానే దేశ భర్ మే సభీ రాజనీతిక రిజర్వేషన్ లో వాటాల కోసం మనం అందరం నిరంతరం కొట్టుకు చావాలని, రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూడకుండా ఉండేందుకు గాను ఈ యొక్క ఎస్సీ వర్గీకరణని తెర మీద తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఇది ఒక తెలుగు రాష్ట్రాల్లో మాలల మీద టార్గెట్ కాదు, ఓవరాల్ గా దేశంలో ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాల్లో ప్రతి ఎస్సీ కులాన్ని తొక్కేసేటటువంటి కార్యక్రమం ఇది బీజేపీ అలాగే మరి మోడీ చేస్తున్నటువంటి కుట్ర, అందులో భాగస్వామి మన చంద్రబాబు నాయుడు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. దళితులందరికీ హోల్సేల్ మేనమామ, మనల్ని అందరినీ వాడుకున్నటువంటి వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి కూడా అసలు అతని స్టాండ్ ఏంటో చెప్పలేదు మిత్రులారా. ఈ రోజుకి కూడా నేను ఎస్సీ వర్గీకరణకు సపోర్ట్ చేస్తున్నానా లేదా అనేటటువంటి విషయాన్ని తెలియజేయలేదు, మరి ఇంతవరకు చెప్పలేదు మిత్రులారా. చంద్రబాబు నాయుడు అయితే డైరెక్ట్ గా మనకి శత్రువుగా వ్యవహరిస్తా ఉన్నారు, మేనమామ అయితే ఇండైరెక్ట్ గా మనకి శత్రువుగా వ్యవహరిస్తా ఉన్నారు మిత్రులారా. అన్ని రాజకీయ పార్టీలు కూడా జనసేన, టీడీపీ, వైసీపీ, కాంగ్రెస్ అందరూ కూడా ఈ యొక్క కుట్రపూరితమైనటువంటి ఎస్సీ వర్గీకరణకు మద్దతు పలుకుతా ఉన్నాయి కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు మానవ సామాజిక వర్గానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి కాబట్టి.